ముఖ్యులందరికీ విదా మంచి ఆ పెట్టించి వేదిక మీద ఉన్న విద్యార్థి ఉద్యమ వేదిక ముఖ్యులందరికీ కూడా పేరు పెద్ద మనం ఏర్పరచుకున్నటువంటి విషయం బత్రి నాయకత్వంలో ఇక్కడ జరుగుతున్న సమావేశంలో నేను ఒక కార్యాచరణ స్పష్టంగా ఉంటే మంచిది కార్యాచరణ లేకుండా ఆ క్షణానికి ఏది వస్తే అదే మనం మాట్లాడుకొని వెళ్ళిపోతే ప్రయోజనం మీరు సమావేశం పెట్టిన విద్యార్థి ఉద్యమకారులను ఐక్యం చేయాలి విద్యార్థి ఉద్యమకారులను ఐక్యం చేయాలి విద్యార్థి ఉద్యమకారుల డిమాండ్లు కూడా చాలా స్పష్టంగా ఇక్కడ రాసి పెట్టిపెట్టినటువంటి డిమాండ్ ప్రాతిపదికన ఐక్యం చేయాలనేది నిర్ణయం మీరు తీసుకున్న నిర్ణయం అది కాదు దానికి సంఘీభావం తెలిపేటువంటి లక్ష్యంతో నేను ఇవ్వాలి ఇక్కడ నా అవ్వడం జరిగింది ఈ క్రమంలో నేను ఒక మూడు విషయాలు ముందుకు పెట్టాను మొట్టమొదటి విషయం ఏంటంటే విద్యార్థులు చాలా కీలక పాత్ర పోషించారు అరుణ్ కుమార్ గారు గాలి వినోద్ గారు వివరించారు నేను మళ్ళీ మిగతా విద్యార్థి మిత్రులు కూడా చెప్పేట్టు వివరాల్లోకి పో అరెస్ట్ అయ్యారు ఆత్మ బలిదానాలకు పాల్పడ్డారు చాలా మంది విపరీతంగా పోలీసు నాటి వలైనటువంటి వాళ్ళు ఉన్నారు తమ భవిష్యత్తు గురించి ఆలోచించకుండా నిస్వార్థంగా పోరాటం చేసింది ఈ పోరాటాల ప్రభావానికి ఒక సాక్ష్యము డిసెంబర్ తొమ్మిది ప్రకటన ఆ రోజు విద్యార్థులు ఎంత చిన్న హైదరాబాద్ పిలిపోయితే ఆ ప్రకటన సాధ్యమయ్యేది కాదు మిగతా ఉద్యమము దాని గరిమి ఉంది కాదన్నట్లే కేసీఆర్ దీక్ష ప్రభావం కూడా ఉంది కాదని లేదు తన ఆ రోజు తక్షణం నిర్ణయం తీసుకోవటం వెనకాల విద్యార్థుల యొక్క ఊరేగింపు చలో హైదరాబాద్ కార్యక్రమం చలో అసెంబ్లీ చలో అసెంబ్లీ కార్యక్రమం పిలుపు యొక్క ప్రభావం ఉంది అది జరగకపోయి ఉంటే నిర్ణయం ఆలస్యమీదే చాలా ప్రమాదం అనే అభిప్రాయం ఢిల్లీ ప్రభుత్వానికి కలగటం ఆ రోజు ఆ ప్రకటన రావటం మనందరికీ అందరికీ తెలుసు అంటే ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళ పాత్ర ఎంత తీవ్రంగా ఉంది అని మనం అర్థం చేసుకోవడానికి ఒక సాక్ష్యం దాన్ని ఈ సందర్భంగా ప్రస్తావిస్తున్నాం మన మీద మూడు రకాల బాధ్యతలు తక్షణం ఉన్నాయి ఈ బాధ్యతలను ముందు మనం గా తీసుకున్నాం మొదటిది యూనివర్సిటీల్లో విద్యార్థులు నిర్వహించిన ఆందోళన కార్యక్రమాన్ని ఇప్పటి వరకు రికార్డు రాలేదు ఇప్పటి వరకు రికార్డు రాలేదు ఆ క్రమంలో ఎదుర్కొన్నటువంటి దాడులు ఆ క్రమంలో జరిగినటువంటి ఆందోళనలు ఇవేవి కూడా ఇప్పటి వరకు రికార్డు కాదు మన అందరి మీద ఉన్న మొదటి బాధ్యత ఏంటంటే ఆయా యూనివర్సిటీల్లో జరిగిన పోరాటాలను ముందు మనం గ్రంథస్థం చేసే ప్రయత్నం చేద్దాం కాకతీయ యూనివర్సిటీ మన మిత్రులు ఉన్నారు ఇక్కడ రెండు కీలకమైన యూనివర్సిటీలు రెండవది మన ఉస్మానియా యూనివర్సిటీ ఇవి మాత్రమే కాకుండా తెలంగాణ యూనివర్సిటీ కానీ పాలమూరు కానీ శాతవాహన కానీ ప్రతి యూనివర్సిటీలో ఏదో ఒక స్థాయిలో ఆందోళన జరిగింది ఈ ఆందోళనలను మొట్టమొదటి రికార్డు చేసే బాధ్యత ఒకటి సీరియస్గా తీసుకోవాల్సింది రెండవది చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే తెలంగాణ ఉద్యమము చాలా స్పష్టంగా ఒక భవిష్యత్తు తెలంగాణకు సంబంధించిన చిత్రపటాన్ని తయారు చేసుకున్నది రేపు వస్తే నీళ్ళు నిధులు నియామకాలు అనేది ఒక చిన్న ఒక పార్శ్వం మాత్రమే వాస్తవానికి దీనికి నాగ కీలక పార్శ్వం ఒక ప్రజాస్వామికమైన తెలంగాణ నిర్మాణం సాధ్యమవుతుంది అని బాధ్యతగా ప్రభుత్వాలు పనిచేస్తాయి ఇక్కడ వనరులు ప్రజలకు దక్కుతాయి ఇక్కడ ఉపాధి అవకాశాలు పెరుగుతాయి ఇవి ఆ రోజు మనం కలగాలి ఈ కలగాని దాన్ని సాధించుకునేటువంటి లక్ష్యంతో పోరాటం చేస్తాం ఈ లక్ష్యాల అమలు కోసం నిరంతరము మనము ప్రతిపాదనలు తయారు చేయటం కార్యాచరణ ముందుకు తీసుకోపోవటం మనందరి ముందు ఉన్నటువంటి బాధ్యత ఇందులో భాగమే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల హక్కుల పరిరక్షణ కానీ వాళ్ళ పాత్రను విస్తృతపరిచే పరిచే అంశం కానీ సామాజిక ఆర్థిక జీవితంలో పాత్రను విస్తృతపరిచే అంశం కానీ మనం అనుకున్న ఉద్యమ ఆకాంక్షలు ఏ మేరకు నెరవేరినాయి ఏ మేరకు మనం ముందుకు పోగలిగినమో మనం నిరంతరం సమీక్షించుకోవటం అవీటిని సాధించేటువంటి లక్ష్యం కోసం మనం ప్రయత్నం చేయటం ఇది మన ముందు ఉన్నటువంటి రెండవ కర్తవ్యం మూడవ కర్తవ్యము ఉద్యమకారుల చాలా వరకు చాలా ఇబ్బంది పడ్డారు కాబట్టి వాళ్ళ హక్కుల కోసం మనం చేయవలసినటువంటి ప్రయత్నం ఈ మూడు చాదకీలకు ఇందులో వ్యక్తులను ప్రధానం చేసి చర్చ చేయడానికి ఉద్యమకారులు సమూహాన్ని ప్రధానం చేసి మనం చర్చ చేయాలి ఆ సమూహానికి ఉమ్మడిగా మనం లాభం చేకూర్చడానికి ఒక పాత్ర కల్పించడానికి సమాజ నిర్మాణంలో ఏం చేయాలనేది అందుకు జరగవలసిన కార్యక్రమాలు ఏంటి అనేది మనం కొంత స్పష్టంగా ఉండాలి దానిపైన దృష్టి పెట్టాలి దానికోసం మనం సీరియస్గా ఒక పనులు నిమగ్నమై ఉండాలి ఈ పనులు చేయటం మనకు అవసరం అరవై తొమ్మిది ఉద్యమము రికార్డు కాలేదు కొంత మేరకు అప్పుడు శ్రీధర్ రెడ్డి గారు ఆయన తీసేసుకోసము ఆయన రాసినదే ఉంది కానీ ఇప్పటి వరకు అది రికార్డ్ కాలేదు ఈ మలిదశ ఉద్యమం ఎట్లా జరిగిందనేది కూడా రికార్డు ముందైతే దాన్ని గ్రంథస్థం చేసే పని ఒకటి మనం సీరియస్గా తీసుకోవాలి ఈ అవసరం ఏంటంటే కొంతమంది ఇది ఒకరిద్దరి చరిత్రగా చూపించే ప్రయత్నం చేస్తుంది వాస్తవానికి ఇది ఆంధ్ర పాలకుల ఆధిపత్యాన్ని నిరసిస్తూ తెలంగాణ ప్రజల ప్రజాస్వామిక అకుల సాధన కోసం సాగిన ఉద్యమం ఈ మాట వాస్తవానికి శ్రీకృష్ణ జస్టిస్ శ్రీకృష్ణ కమిటీ కూడా చాలా స్పష్టంగా నివేదించింది ఈ నివేదించిన ఈ అంశాన్ని ఇవాళ మరుగున ఇది ఒకలితరి ఆకాంక్షగా ఒకరితరి చరిత్రగా ఒకలితరి పోరాటంగా చూపించే ప్రయత్నం జరుగుతున్నది తప్పు అబద్ధమే అందరం కొట్లాడితే అందరూ బలిదానాలు పాల్పడితే వచ్చింది కాబట్టి ఇది సమిష్టి కృషి వల్ల వచ్చింది ఒక తెలంగాణ రాష్ట్ర సాధనలో మొత్తం సమస్త జనాలు సకల వర్గాలు జనులు దీంట్లో పాల్గొనేట వచ్చింది ముందు మనం ఆ విషయాన్ని చాలా గట్టిగా చెప్పాలి రేపు మళ్ళా వరంగల్లా మీటింగ్ పెడితే మళ్ళా కూడా ఒక వ్యక్తిని కేంద్రం చేస్తూ ఇచ్చే ప్రయత్నమే జరుగుతుంది అట్లా కాదు మేము మా అందరి ప్రయత్నం మా అందరి ఉమ్మడి పోరాటం ఫలితంగా ఈ రాష్ట్రం వచ్చింది అనేది గట్టిగా చెప్పాలి మనం కొట్లాడింది కేవలం వ్యక్తిగతమైన ప్రయోజనాల కోసం కాదు ఒక ప్రజాస్వామిక ప్రత్యామ్నాయం కోసం కొట్లాడిన వాళ్ళు పోయి మీకు వస్తే సాధన ఇవ్వాలి మన కోసం అందరం ఉన్నది ఏంటంటే వాళ్ళు పోవాలి వచ్చేది ప్రజల ప్రత్యామ్నాయం కావాలి అని చెప్పి ఆశపడ్డాం కోరుకున్నాం ఆ ప్రజల ప్రత్యామ్నాయాన్ని కోరుకో ఎత్తి చూపటానికి దాన్ని బలోపేతం చేయటానికి ఈ ప్రయత్నాలు అనేవి చాలా చాలా కీలకమైనటువంటి భావిస్తూ ఉన్నా అందుకని వాళ్ళ జరిగేటువంటి సమావేశం ఇది మొదటిది మొదటిది ఇది ఇక్కడితో ఆగిపోయేది కాదు ఇక మనము ద్రోణాచార్యుడు అర్జునుడిని పెట్ట ఒకటే కొట్టమంటే అదొకటే కనబడుతుంది అని చెప్పినట్టుగా మనకు కూడా మన లక్ష్యాలు స్పష్టత లేకుండా అటు ఇటు ముగిసలాడితే ప్రయోజనం ఉండదు వీటికి మనం పరిమితమై సీరియస్గా దానిని దృష్టి పెట్టి మన కార్యాచరణను మనం కొనసాగించే ప్రయత్నం చేయాలని మిమ్మల్ని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు జై తెలంగాణ